Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఓజీ రిజల్ట్తో సినిమాలు ఆపకూడదంటూ తన మనసు మార్చుకున్న పవన్ కళ్యాణ్తో ప్రొడ్యూసర్ రమేష్ తాళ్ళూరి ఓ క్రేజీ కాంబోను సెట్ చేసినట్టు ఓ టాక్ బయటకు వచ్చింది. తన ఎస్ఆర్టీ బ్యానర్లో పవన్ లోకేష్ క్రేజీ కాంబోను సెట్ చేసినట్టుగా ఫిలిం నగర్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దీంతో పవన్ ఫ్యాన్స్ ఆ కాంబోపై క్రేజీగా ఫీల్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఈ న్యూస్ను వైరల్ చేస్తున్నారు. దీపావళి కానుకగా అక్టోబర్ పదిహేడున రిలీజ్ అయిన తెలుసు కదా డ్యూడ్ సినిమాలు మంచి టాక్నే తెచ్చుకున్నాయి. కానీ కలెక్షన్స్ విషయంలో మాత్రం డ్యూడ్ సినిమా ఓ అడుగు ముందుంది. ఇక నీరజ్ కోనా డైరెక్షన్లో సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటించిన తెలుసు కదా మూవీకి డే వన్ వరల్డ్ వైడ్ రెండు కోట్ల కలెక్షన్స్ వచ్చినట్టుగా రిపోర్ట్. అదే కీర్తీశ్వరన్ డైరెక్షన్లో ప్రదీప్ రంగనాథ్ హీరోగా తెరకెక్కిన డ్యూడ్ సినిమాకు వరల్డ్ వైడ్ డే వన్ పది కోట్ల కలెక్షన్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రజెంట్ పెద్ద సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న రామ్ చరణ్ నెక్స్ట్ సుకుమార్ దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నారు. ప్రస్తుతం దుబాయ్లో ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ ఫైనల్ చేస్తున్నారు దర్శకుడు సుకుమార్. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి నెక్స్ట్ ఫిబ్రవరిలో సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే చరణ్తో సినిమా తర్వాతే సుక్కు పుష్ప త్రీ పని మొదలెడతారని మైత్రి ప్రొడ్యూసర్ ఓ కామెంట్ చేశారు. దీంతో ఈ న్యూస్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎప్పుడూ కూల్గా ఉంటాడనే నేమున్న రామ్ చరణ్ రీసెంట్గా బుచ్చిబాబుపై సీరియస్ అయ్యాడట. పెద్ద సినిమాను చాలా సీరియస్గా అనుకున్నట్టుగా మార్చిలోనే రిలీజ్ చేసేలా తెరకెక్కిస్తున్న బుచ్చిబాబు ఈ క్రమంలోనే నిద్రాహారాలు మానేశాడట. దీంతో బుచ్చిబాబు కాస్త అనారోగ్య పాలయ్యాడట. అయినా కూడా వెనక్కి తగ్గకుండా షూటింగ్ కంటిన్యూ చేస్తున్నాడట. ఇక ఇది చూసిన చరణ్ బుచ్చిబాబుపై సీరియస్ అయ్యాడట. ముందు ఆరోగ్యం తర్వాతే సినిమా అంటూ క్లాస్ పీకాడట. సుకుమార్కు కూడా చెప్పి బుచ్చిబాబుకు తగు జాగ్రత్తలు చెప్పించాడట. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు ఇంట్రెస్టింగ్ కాంబో సెట్ చేస్తున్నారు హీరో నితిన్. ఫ్యాంటసీ థ్రిల్లర్ సినిమాల స్పెషలిస్ట్ విఐ ఆనంద్ దర్శకత్వంలో ఓ సినిమా చేసే ఆలోచనలో ఉన్నారు. గత ఏడాది ఊరి పేరు భైరవకోన సినిమాతో బిగ్ హిట్ అందుకున్న ఆనంద్ ఆ తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ను ప్రకటించలేదు. బంధాల సుడిగుండంలో చిక్కుకొని హౌస్లో కొట్టుమిట్టాడుతున్న భరణికి ఇప్పుడు పెద్ద భయం పట్టుకుంది. ఇమాన్యుయల్ మాటల కారణంగా ఈ విషయం తెలుస్తోంది. ఎస్, భరణికి తన ఫ్యూచర్ అర్థమైపోయింది. ఎలిమినేట్ అవుతానని భయపడుతున్నట్లు కనిపిస్తోంది. ఇక ఈ క్రమంలోనే ఇమ్ముతో ఈయన కొన్ని కామెంట్స్ చేశాడు. ఎప్పుడైనా నేను డేంజర్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఎవరు నన్ను కాపాడలేకపోయినప్పుడు నువ్వు నాతో ఉంటావా అని భరణి అన్న అడిగాడని ఇమ్ము సంజనతో చెప్పుకొచ్చాడు. ఆ మాటకు సంజన అవాక్కైపోయింది. నీ దగ్గర పవరాస్త్రం ఉంది కనుకే నిన్ను ముందే లాక్ చేస్తున్నాడు భరణి అంటూ చెప్పుకొచ్చింది. మహా ముదురు అని కామెంట్ కూడా చేసింది. దీంతో భరణికి ఎలిమినేషన్ భయం పట్టుకుందనే కామెంట్ సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతోంది.
వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన మాధురి వచ్చి రాగానే అందరితో గొడవేసుకుంటూ కనిపిస్తోంది. వెటకారపు మాటలతో సీనియర్ కంటెస్టెంట్స్ను పక్కన పెట్టేస్తోంది. అందరి మీద రుబాబు ప్రదర్శిస్తోంది. ఇంకో మాటలో చెప్పాలంటే రెండో బిగ్ బాస్లా ఫీల్ అవుతోంది. ఈ క్రమంలోనే వీకెండ్ ఎపిసోడ్కు వచ్చిన కింగ్ నాగ్ మాధురికి బుద్ధి చెప్పారు. నోటికి తాళం పడేలా చేశారు. కళ్యాణ్తో మాధురికి జరిగిన గొడవలో తప్పెవరిది అని కెప్టెన్ సుమన్ను అడిగారు నాగ్. అందుకు సుమన్ తడుముకోకుండా మాధురిదే అంటూ చెప్పుకొచ్చాడు. ఆ రోజు ఏం జరిగిందో వీడియో క్లిప్పింగ్ వేసిన నాగ్ మాధురి మాట్లాడిన విషయంలో తప్పు లేదు, కానీ మాట్లాడిన తీరు తప్పు అని ఆమెకు క్లాస్ పీకాడు. తన గొంతే అలా ఉంటుందని మాధురి కవర్ చేసేందుకు ప్రయత్నించుకోగా దాన్ని నాగ్ ఖండించాడు. మరిప్పుడు నీ గొంతు అలా లేదు కదా అంటూ పంచిచ్చాడు. మాట తీరు మిమ్మల్ని అందలం ఎక్కిస్తుందని చెప్పారు. మాధురికి ఉన్న సూపర్ పవర్ ఉంచాలా తీసేయాలని స్టూడియోలో ఉన్న ప్రేక్షకుల్ని కూడా అడిగాడు నాగ్. దీంతో ప్రేక్షకులందరూ తీసేయాలంటూ చెప్పడంతో ఆ పవర్ను నాగ్ రద్దు చేశాడు. ఇక వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చిన రోజే ఆమెకు ఎలిమినేషన్ను రద్దు చేసే పవర్ ఇచ్చాడు బిగ్ బాస్. కానీ హౌస్లో ఆమె మాట తీరుతో అది కాస్త మిస్ చేసుకుంది మాధురి. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై రాజమండ్రి మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో యువతను పెడదోవ పట్టించేలా అతని వ్యాఖ్యలు ఉన్నాయంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు రామ్ గోపాల్ వర్మతో పాటు ఓ వ్యాఖ్యాతపై కేసు నమోదు చేశారు. తన ప్రెగ్నెన్సీపై వస్తున్న వార్తలపై నటి సోనాక్షి సిన్హా స్పందించారు. మానవ చరిత్రలో ప్రెగ్నెన్సీలో తనది ప్రపంచ రికార్డ్ అంటూ సెటైర్ వేశారు. మీడియాలో పదహారు నెలలుగా తాను గర్భంతో ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయని, అది నిజంగానే ఓ రికార్డ్ అన్నారు. గతేడాది జూన్లో బాయ్ ఫ్రెండ్ జహీర్ ఇక్బాల్ను పెళ్లి చేసుకున్నారు ఈమె. సొంతిల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే పెద్ద కల. అయితే ఆ కలను తాము తొందరలో నెరవేర్చుకోబోతున్నామంటూ గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు స్టార్ కపుల్ ప్రియాంక శివ్. బుల్లితెరపై స్టార్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వీరిద్దరూ రెండు వేల ఇరవై నాలుగులోనే హైదరాబాద్లో ఓ ల్యాండ్ తీసుకున్నారు. ఇప్పుడు ఆ ల్యాండ్లో దాదాపు కోటి రూపాయల బడ్జెట్తో ఇంటి నిర్మాణాన్ని మొదలెట్టారు. ఆ నిర్మాణం ఎలా సాగుతుందో కూడా తమ వీడియోలో వివరించారు ప్రియాంక అండ్ శివ్.